Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. ఈ రోజైతే మేము సీతా కలెక్షన్స్ నుంచి ఆషాఢం ఎండింగ్ అలాగే శ్రావణం స్టార్టింగ్ సేల్ అయితే చూడబోతున్నాము. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మీ షాప్ వీడియోస్ కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలనుకుంటున్నారా? అయితే ఖచ్చితంగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సీతా కలెక్షన్స్ అడ్రస్ వచ్చేసి భవానీపురం శివాలయం street, fifth line, teachers colony, near Saibaba temple. అడ్రస్లో మీకు ఏదైనా డౌట్ ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి ఒకసారి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియోని మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోకి నేనైతే ఫైవ్ హండ్రెడ్ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. Please like, share and subscribe to my channel. Don't skip.
Hello Anu ma'am, ఎలా ఉన్నారు?
బాగున్నానండి, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నానండి. ఈ రోజు మా వ్యూవర్స్ కోసం స్పెషల్ గా ఏం చూపిపోతున్నారు?
ఈ శ్రావణ మాసం కదండి, మన ఇంటి ఆడపడుచులు అందరూ వరలక్ష్మి వ్రతం చేసుకుని దేవుడి దగ్గర అమ్మవారి దగ్గర చీరలు పెట్టుకుంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పి అతి తక్కువ ధరల్లో లో బడ్జెట్ లో చూపిస్తున్నానండి. ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఈ రోజు కలెక్షన్ మొత్తం ఫ్యాన్సీ పట్టు శారీస్ లేనండి.
ఓకే ఓకే అండి.
Different patterns and different colours అండి.
Okay, don't skip this video friends. ఈ వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. అను మ్యామ్ చాలా చాలా ఫ్యాంటాస్టిక్ గా ఉన్న శారీస్ అన్ని మనకు చూపించడానికి రెడీగా ఉన్నారు.
రాయల్ బ్లూ శారీ మీద అండ్ అలాగే గోల్డ్ కలర్ తో థ్రెడ్ వీవింగ్ అనేది వచ్చేస్తుందండి మొత్తం. అలాగే పళ్ళు కూడా ఇలా టాజిల్స్ అనేవి వచ్చేస్తాయి.
ఓకే
చూసారు కదండి, చిన్న చిన్న బుటాస్తో శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటదండి మీకు.
ఓకే అండి.
ఇదిగోండి, ఆల్ ఓవర్ ఇలా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి మాత్రం ప్లెయిన్ వచ్చేస్తుందండి.
మంచి నావీ బ్లూ కలర్ శారీ.
ఇదిగోండి, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి.
మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ వచ్చేస్తుందండి. కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
Three ninety nine rupees.
అవునండి, three ninety nine rupees మాత్రమేనండి.
Okay, three ninety nine
ఎందుకంటే ఇప్పుడు శ్రావణ మాసం కదండి, స్పెషల్ ఆఫర్స్ ఆఫర్స్ కింద మేము ఇస్తున్నామండి. Only three ninety nine rupees ఏనండి శారీస్.
చాలా బాగుంది madam. Three ninety nine rupees, అలాగే ప్లస్ షిప్పింగ్ కూడా ఇస్తున్నారండి ఈసారి మన సీతా కలెక్షన్స్ లో.
అలాగే ఆహా లేదండి, ఈ వీడియో వరకు మాత్రం పెట్టినవన్నీ ఫ్రీ షిప్పింగ్ అండి.
Wow, okay
ఈ వీడియో వరకు మొత్తం వచ్చే శారీస్ ఏదైనా సరే ఫ్రీ షిప్పింగ్ అండి. మీరు సింగిల్ పీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి, అలాగే డబల్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ ఉంటాయండి. అలాగే ఇలా త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇప్పుడు నేను మీకు చూపిస్తానండి ఒకటి.
okay madam.
అండి త్రీ నైన్టీ నైన్ రూపీస్ లో చాలా కలెక్షన్స్ ఉందండి. అందులో ఇది ఒక ప్యాటర్న్ అండి. చూసారు కదా, ఇది లంగా ఓని స్టైల్ అండి.
Okay
Pink colour and blue colour, navy blue colour combinations తో వస్తుందండి మొత్తం. ఇది ఇది వచ్చి పళ్ళు ఇలా వస్తుందండి. మీకు పళ్ళు మొత్తం ఇలా పింక్ కలర్ వచ్చేస్తుందండి. అలాగే పిల్స్ దగ్గర వాటంతా ఇదంతా ఇలా బ్లూ కలర్ వచ్చేస్తుందండి మొత్తం.
ఓకే
దీని యొక్క బ్లౌజ్ కూడా చూస్తారంటే డిఫరెంట్ గానే ఉంటుందండి. ప్లెయిన్ కలర్ వచ్చేస్తుందండి బ్లౌజ్ అనేది పింక్ కలర్ కాంబినేషన్స్ తో
okay
ఇలా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
ఓకే మేడం. ఈ శారీ కూడా కాస్ట్ ఎంత madam?
ఇది కూడా three ninety nine ma'am, three ninety nine rupees అండి.
Three ninety nine rupees only.
అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే
కేవలం ఈ వీడియోలో మాత్రమే చూపిస్తున్న శారీస్ వరకు మాత్రమే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటది.
okay
ఇందాక నేను చూపించాను కదండి మీకు ఒక శారీ, అదే శారీలో ఇదొక మోడల్ అండి.
okay same colour combination.
same లంగా ఓణి స్టైల్లోనే ఇది వచ్చి ఇలా వస్తుందండి.
ఓకే.
దాని మీద ఫ్లవర్స్ డిజైన్ వస్తుంది. దీని మీద ఏంటంటే ఇలా ప్యాచ్ వర్క్ లాగా వస్తుందండి, చిన్న చిన్న బుటాస్ తో వస్తుందండి. సేమ్ ఇది కూడా pink and royal blue combinations తోనే వస్తుందండి.
ఓకే, ఇప్పటి వరకు మేము మీకు చూపించిన కలెక్షన్స్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
కదా ప్రతి శారీకి అనేది టాజల్స్ అనేవి వస్తాయండి, పళ్ళుకి ప్రతి శారీకి వస్తాయండి.
Okay,
ఇది కేవలం త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
three ninety nine rupees అండి, plus free shipping.
Three ninety nine rupees అండి, Plus free shipping అండి.
ఓకే
ఓన్లీ సీతా కలెక్షన్స్ లో మాత్రమేనండి ఈ ఆఫర్ నడుస్తుంది. ప్రెసెంట్ ఒక త్రీ ఫోర్ డేస్ మాత్రమేనండి ఈ ఆఫర్ నడుస్తుంది.
ఓకే, బ్లౌజ్ ఇలా వస్తుంది మేడం.
బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి. అలాగే హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా డిజైన్ అనేది వచ్చేస్తుందండి మీకు.
ఓకే, చాలా బాగుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఇచ్చారండి, కానీ శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకుంటే కనుక మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుందండి మీకు.
ఓకే, కంప్లీట్ వీవింగ్ అయితే ఉంటుంది.
కంప్లీట్ వీవింగ్ అనేది వచ్చేస్తుందండి, థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది కంప్లీట్ గా.
ఓకే, ఈ శారీ కాస్ట్ కూడా అంతేనా మేడం?
ఇది కూడా సేమ్ త్రీ నైన్టీ నైన్ అండి.
ఓకే అండి. Same collection madam.
ఇప్పటిదాకా మనం త్రీ నైన్టీ నైన్ రేంజ్ చూసాం కదండి, ఇప్పుడు దానికంటే కొంచెం బెటర్ రేంజ్ అండి. ఇంకా ఇది ఇది వచ్చి ఫోర్ నైన్టీ నైన్ అండి.
Okay,
ఈ Saris మొత్తం ఫోర్ నైన్టీ నైన్ పడతాయండి.
four ninety nine.
మన వ్యూయర్స్ కోసం ప్రతి ఒక్కొక్క శారీ ఒక్కొక్క డిజైన్ అండి. అందులో నేను ప్రతి శారీ ఓపెన్ చేసే చూపిస్తున్నానండి. ప్రతి డిజైన్ మన వ్యూయర్స్ కి అర్థం కావాలి, వాళ్ళు పర్చేస్ చేసుకోవడానికి ఎలాంటి ఇబ్బంది పడకూడదు అని చెప్పి ప్రతిదీ నేను ఓపెన్ చేసే చూపిస్తున్నాను.
Okay,
చూసారు కదండి, ఇది వచ్చి ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇది tomato red colour and white silver colour combinations తో వచ్చేస్తుందండి.
super ఉంది madam.
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి అంతా.
Okay madam.
Blouse కూడా సేమ్ పళ్ళుకి ఏదైతే ఇచ్చాడో అలాగే వచ్చేస్తుందండి. బ్లౌజ్ కూడా ప్లెయిన్ లో సెల్ఫ్ డిజైన్ లో ప్లెయిన్ వచ్చేస్తుందండి.
ఓకే, చాలా బాగుంది మేడం. ప్రతి కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుందండి. ఆల్ ఓవర్ మొత్తం సిల్వర్ అండి.
ఓకే
ఇప్పుడు సిల్వర్ వీవింగ్ కూడా చాలా ఫాస్ట్ గా నడుస్తుంది కదా మన వ్యూయర్స్ కోసం, అందుకనే ఈ కలెక్షన్ కూడా తెచ్చామండి.
అవును.
ఏదైనా సరే సింగిల్ పీస్ అండి, I mean catalogue saris అండి. మొత్తం ఇదే డిజైన్ లో ఇంకో రెండు మూడు కలర్స్ చూపించండి అంటే అలా ఉండవండి.
Okay
colour కి డిజైన్ కి ప్యాటర్న్ వేరు వేరండి, మొత్తం అంతా డిఫరెంట్ అండి.
okay madam. Okay, next combination madam. Next.
Next combination చూడండి, అదే ఫోర్ నైన్టీ నైన్ రేంజ్ లోనేనండి.
Okay,
royal blue colour combination, అలాగే కాపర్ అండి. ఇది మొత్తం కాపర్ డిజైన్స్ తో వస్తుందండి, కాపర్ థ్రెడ్ వీవింగ్ తో.
copper.
చూస్తే అంటే చిన్న చిన్న మీకు ఇక్కడ పికాక్ డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఓకే,
అలాగే బోర్డర్ మొత్తం కూడా పికాక్ డిజైన్స్ అని వస్తుందండి.
చాలా బాగుందండి.
దీని యొక్క బ్లౌజ్ కూడా సేమ్ వచ్చేస్తుందండి, రాయల్ బ్లూ బ్లౌజ్ వచ్చేస్తుందండి మీకు. ప్లెయిన్ వచ్చేసి బోర్డర్ వచ్చేస్తుందండి హ్యాండ్స్ వర్క్.
ఓకే
దీని యొక్క పళ్ళు కూడా చూస్తే ఇలా వస్తుందండి, టర్జర్స్ కూడా ఇలా ఉంటాయండి. ఇది కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
okay madam.
అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, వా, only for rupees four ninety nine.
ఈ వీడియోలో చూపించే ప్రతి శారీ కూడా ఫ్రీ షిప్పింగ్ అండి మన యూఎస్ కోసం ఇప్పుడు ఇస్తున్న ఆఫర్ అండి ఇది.
ఓకే okay, wow,
కదండి, pink colour and green colour అండి. సేమ్ మీరు చూస్తారంటే మీకు సేమ్ పట్టు శారీ ఎందుకు పనికిరాదు అన్నట్టు ఉంటదండి.
అలాగే ఉందండి, సేమ్ అలాగే ఉంది, big border.
అలాగే బిగ్ బోర్డర్ వస్తుందండి. ఇది big border అనేది వచ్చేస్తుందండి.
Wow,
దీని యొక్క బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి మీకు. ఈ పింక్ కలర్ బ్లౌజ్ అని వచ్చేస్తుందండి ప్లెయిన్ గా. ఇది మొత్తం కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి బ్లౌజ్,
okay madam. అసలు మ్యారేజెస్ లో, పెళ్లిళ్ళలో, పూజలకి కట్టుకుంటే సూపర్ ఉంటుందండి.
చాలా బాగుంటుందండి. ఇది మొత్తం Thread weaving అండి.
Traditional wear.
ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ఏనండి.
Four ninety nine ఇంత మంచి
Four ninety nine rupees అండి.
Traditional colour శారీ సూపర్ ఉందండి, చాలా బాగుంది.
కానీ చూడడానికి అయితే లుక్ చాలా పట్టు, సూపర్ పట్టు క్వాలిటీ లాగా ఉందండి మొత్తం అంతా శారీ అంతా.
బరువు కూడా ఏం లేవు మేడం, శారీస్ చాలా లైట్ వెయిట్ గా ఉన్నాయి.
లేదండి, శారీస్ అన్ని వెయిట్ లెస్, ఇలా వెయిట్ లెస్ గానే ఉంటాయండి.
ఓకే,
ఇది కూడా four ninety nine rupees అండి, free shipping.
plus free shipping. Okay, next colour combination వచ్చేసి
Next colour చూస్తున్నారు కదండి, వైన్ అండి. Pink and wine and silver combination కూడా ఉంది చూసారండి. ఇలా సిల్వర్ కాంబినేషన్ లో ప్యాకెట్స్ వచ్చేస్తాయండి, చిన్న చిన్న ప్యాచెస్ లాగా.
సూపర్ ఉంది. ఓకే
బోర్డర్ మొత్తం ఇలా వచ్చేస్తుందండి. బోర్డర్ కూడా చాలా హెవీగానే వస్తుందండి, పెద్దగానే వస్తుంది మీకు.
ఓకే
అలాగే దీని యొక్క బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వచ్చేస్తుందండి, పింక్ వచ్చేస్తుందండి.
ఓకే, పళ్ళు వచ్చేసి పింక్ వస్తుంది మేడం.
పళ్ళు వచ్చేసి కూడా పింక్ వచ్చేస్తుందండి. థౌజండ్స్ కూడా ఉంటాయండి. ఇది కూడా కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
అసలు ఇంత తక్కువ ప్రైజెస్ కి ఎలా పెడుతున్నారు మేడం మీరు శారీస్? ప్రతిసారి మంచి క్వాలిటీ శారీస్, అలాగే
మంచి క్వాలిటీనేనండి, కానీ ఇది శ్రావణ మాసం కదండి, బెస్ట్ రీజనబుల్ ప్రైస్ లో ఇవ్వాలండి.
బెస్ట్ రీజనబుల్ ప్రైజెస్ లో మన సీతా కలెక్షన్స్ లో మాత్రమే దొరుకుతాయి.
అవునండి.
ఓకే, చాలా బాగున్నాయి మేడం ఇవాళ కలెక్షన్స్ అన్ని సూపర్ గా ఉన్నాయి. ఈ వీడియోని ఇంకెక్కడ స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, ఇంకా చాలా కలెక్షన్స్ అయితే ఉన్నాయి. Wow, next beautiful pink colour.
next చూస్తున్నారు కదండి, పింక్ అండి. Pink and gold colour combination అండి.
ఓకే
ఇవి అసలు పట్టు చీరలకి ఏ మాత్రం పో అదే సాటి రావు అన్నట్టుగానే ఉంటాయండి. ప్రతిసారి ప్రతి colour different colours, different patterns and different designs కూడానండి.
okay
ఇందులోనే ఇంకో కలర్ కావాలన్నా సరే దొరుకుతుందండి మన దగ్గర. మన Sita collections లో మాత్రమే అవైలబిలిటీలో ఉన్నాయండి.
okay madam,
లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మేము వీడియో కాల్ లోనైనా చూపిస్తామండి.
ఓకే మేడం, ఈ offer only for three days friends.
Three days మాత్రమేనండి, only three days మాత్రమేనండి.
Okay
దీని యొక్క బ్లౌజ్ చూస్తారంటే మీకు ఇలా వస్తుందండి. మొత్తం మొత్తం ప్లెయిన్ పింక్ కలర్ వచ్చేసి చిన్న చిన్న గోల్డ్ కలర్ థ్రెడ్ తో బుటీస్ వచ్చేస్తాయండి అంతా.
okay, బూటీస్ సూపర్ గా ఉందండి.
అలాగే హ్యాండ్స్ వచ్చేసరికి ఇలా లేస్ బోర్డర్ అనేది వచ్చేస్తుందండి హ్యాండ్ కి.
ఓకే, ఈ శారీ కాస్ట్ కూడా అంతేనా ma'am?
ఇది కూడా కేవలం ఫోర్ నైన్టీ నైన్ అండి.
Four ninety nine. ఓకే,
నేను ఇస్తున్న ఆఫర్ అండి, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
నెక్స్ట్ కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి.
చూసారండి, ఇది టిష్యూ అండి. టిష్యూ పట్టు శారీస్ అంటున్నారు కదా ఇప్పుడు బాగా. దీని యొక్క పళ్ళు కూడా షార్ట్ లెంత్ అనేది వచ్చేస్తుందండి.
Okay okay
same మనకి ఏదైతే పళ్ళు వచ్చిందో సేమ్ బ్లౌజ్ పీస్ వస్తుందండి మనకి.
ఓకే మేడం,
ఇది కూడా కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ఏనండి. మన సీతా కలెక్షన్స్ లో ఈ ఆఫర్ల మేళ నడుస్తుందండి.
అసలు చాలా బాగున్నాయండి శారీస్. ఓకే
చాలా తొందరగా బుక్ చేసుకోండి, త్వరగా త్వరపడండి, లేకపోతే స్టాక్ అయిపోయిందని ఫీల్ అవ్వాల్సి వస్తుందండి. ప్రతిసారి చాలా బాగుంటుందండి, చాలా లైట్ వెయిట్ కూడా ఉంటుందండి మీకు.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ నేను మీకు చూపిస్తున్నానండి పీచ్ కలర్ అండి. చూసారు కదండి ఎంత బాగుందో.
ఓకే, నాకైతే చాలా బాగా నచ్చిందండి, బాగుంది శారీ మాత్రం సూపర్.
అలాగే బ్లౌజ్ కూడా ప్లెయిన్ ఇచ్చేస్తాడండి, పీచ్ కలర్ తో ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేస్తుందండి.
ఓకే,
ఇది కూడా కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
అసలు నేను మీరు ప్రతి శారీ ప్రైస్ చెప్తుంటే మాత్రం నేను షాక్ కి అవాక్ అయిపోతున్నాను మేడం, అంత బాగున్నాయి శారీస్ అయితే, చాలా బాగున్నాయి.
చాలా బాగుందండి సార్ కలెక్షన్ మాత్రం చాలా బాగుంది. కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి. అలాగే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఓకే, ఓన్లీ
ఆ ఫ్రీ షిప్పింగ్ కూడా కేవలం త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి.
ఓకే అండి.
నెక్స్ట్ వీడియోలో ఇవే రేట్లు ఉంటాయని అనుకోకండి. నెక్స్ట్ వీడియోలో రేట్లు మారచ్చు, I mean high అవ్వచ్చు లేదా లో అవ్వచ్చు అండి, చెప్పలేమండి. ఈ వీడియోలో చూపించిన శారీస్ ఈ వీడియోలో వరకు మాత్రమేనండి రేట్లు ఉంటాయి మీకు.
Okay okay limited stock friends.
Limited stock మాత్రమేనండి. త్వరగా బుక్ చేసుకోండి సీతా కలెక్షన్స్ లోనండి.
Okay, wow, next ఏం కలెక్షన్ మేడం?
నెక్స్ట్ కలర్ చూడండి, గ్రీన్ కలర్ అండి. డార్క్ గ్రీన్ కలర్ మీద కాపర్ కలర్ థ్రెడ్ వర్క్ వచ్చేస్తుంది. మొత్తం థ్రెడ్ వీవింగ్ వచ్చేస్తుంది. బోర్డర్ అనేది ప్లెయిన్ బోర్డర్ కి ఇలా పికాక్ డిజైన్ అనేది వచ్చేస్తుందండి మీకు మధ్యలో.
ఓకే, ఆమ్కైరి వస్తుంది.
అవునండి. అలాగే పళ్ళు చూసారా, షార్ట్ పళ్ళు వచ్చేస్తుందండి. అలాగే బ్లూ కలర్ వచ్చేస్తుందండి. సేమ్ ఇదే blue navy blue colour combinations తో బ్లౌజ్ పీస్ అనేది వచ్చేస్తుందండి. దీనికి ఇలా టాజల్స్ కూడా వచ్చేస్తుందండి.
ఓకే,
చాలా బాగుంటుందండి కడితే మాత్రం.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది madam?
ఇది కూడా కేవలం four ninety nine, four ninety nine rupees అండి.
Four ninety nine rupees only. Wow,
సీతా కలెక్షన్స్ అండి. ఏమనుకున్నారు, ఆఫర్లా ధమాకానా?
okay collection madam.
Next చూపిస్తున్నానండి. శ్రావణ మాసం అంటేనే పెళ్లిళ్ళండి.
Okay
పెళ్లిళ్ళప్పుడు మనం యూఎస్ ఎక్కువగా హెల్తీ ఫంక్షన్స్ జరుగుతూ ఉంటాయి కదా, వాళ్ళకి ఎల్లో శారీస్ కావాలి అనిపిస్తుంది కొంతమందికి.
okay
అందుకని వాళ్ళ కోసం అండి ఎల్లో శారీ చూసారా, ఎల్లో శారీ మీద పెసరపచ్చ కలర్ కాంబినేషన్ తో బోర్డర్ వచ్చేస్తుందండి. బోర్డర్ కూడా చాలా పెద్దగానే వచ్చేస్తుందండి మీకు.
green colour.
అలాగే టర్జల్స్ కూడా వచ్చేస్తుందండి. దీని యొక్క బ్లౌజ్ కూడా సేమ్ మనకి ఏదైతే పళ్ళులో ఏదైతే ఉందో సేమ్ అలాగే వచ్చేస్తుందండి బ్లౌజ్ కూడా.
Okay madam,
ఇది హెల్దీ ఫంక్షన్స్ కి అలాంటి వాటికి చాలా బాగుంటుందండి కడితేనంట.
సూపర్ ఉంది మేడం.
సూపర్ గా ఉంటదండి. ఇది కూడా కేవలం Four ninety nine
ఈ శారీ కాస్ట్ ఎంత? Four ninety nine rupees plus free shipping అండి.
free shipping అండి.
ఓకే, ఓన్లీ ఈ ఆఫర్ అయితే త్రీ డేస్ వరకే ఉంటుంది ఫ్రెండ్స్. వీడియో రిలీజ్ అయిన త్రీ డేస్ వరకే ఉంటుంది. Don't miss this beautiful opportunity. Next collection madam.
Next చూపిస్తున్నాను చూడండి, క్రీమ్ కలర్ మీద కాపర్ డిజైన్ వచ్చేస్తుందండి. మొత్తం కాపర్ థ్రెడ్ తో వీవింగ్ వచ్చేస్తుందండి.
Okay okay half white colour sari.
half white అండి, మిల్క్ వైట్ అని అంటారు కదా, అది హాఫ్ వైట్ అండి ఇది మొత్తం. దీని యొక్క పళ్ళు కూడా చూసారండి ఎలా ఉంటుందో, Rich పళ్ళు అండి.
Okay, rich pallu, half. Okay,
అలాగే బ్లౌజ్ కూడా జాకెట్ జకాట్ బ్లౌజ్ అనేది ఇస్తారండి.
jacquard. ఓకే
ఇదిగోనండి బ్లౌజ్ అనేది ఇలా వస్తుందండి జకాట్ బ్లౌజ్ లో.
ఓకే మేడం, చాలా బాగుందండి.
చాలా రిచ్ లుక్ ఉంటుందండి. ఇది కూడా ఎంత అనుకుంటున్నారు మేడం ఈసారి?
ఓకే, మంచి క్లాస్. ఈ శారీ కాస్ట్ ఎంత ఉంటుంది మేడం? ఒక థౌసండ్ రూపీస్ ఉంటుందా?
ఫోర్ నైన్టీ నైన్. లేదు మేడం, సీతా కలెక్షన్స్ లో అంత రేట్ ఎందుకు ఉంటుందండి? మనం యూస్ కోసం four ninety nine rupees అండి.
four ninety nine కి ఇంత మంచి పార్టీ వేర్ శారీ అయితే వచ్చేసిందండి.
అవునండి, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
ఓకే
ఈ వీడియోలో మనం యూఎస్ కోసం ప్రతిసారి నేను ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మీకు.
ఓకే ఫ్రెండ్స్, మీ అందరికి ఇంకొంచెం డీటెయిలింగ్ గా ఉంటుందని చెప్పి. నెక్స్ట్
నెక్స్ట్ చూస్తున్నారు కదండి, శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా డిజైన్ వచ్చేస్తుందండి.
ఓకే,
పళ్ళు వచ్చేసి ఇలా వస్తుందండి మీకు. దీని యొక్క బ్లౌజ్ అనేది ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చేస్తారండి.
శారీ మొత్తం హెవీగా ఉంది కాబట్టి బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుంది.
శారీ మొత్తం హెవీగా వచ్చేస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ ఇస్తారండి.
ఓకే మేడం, ఈ శారీ ప్రైస్ ఎంత పడుతుంది madam?
Four ninety nine అండి.
Four ninety nine. Okay, శారీ మొత్తం కంప్లీట్ గా ఇలా బాక్స్ డిజైన్ వస్తుంది.
శారీ మొత్తం ఇలా బాక్స్ డిజైన్ వస్తుందండి. స్ట్రైట్ బాక్స్ డిజైన్ వచ్చేస్తుంది. దీని యొక్క పళ్ళు ఇలా వస్తుందండి, రిచ్ గానే వస్తుంది.
ఓకే
పళ్ళు కూడా షార్ట్ పళ్ళు వచ్చేస్తుందండి.
ఓకే ఇప్పటి వరకు మేము మీకు చూపించిన శారీస్ లో ఏదైనా కలెక్షన్స్ నచ్చితే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి.
అలా అయినా సరే రిచ్ లుక్ ఉంటుందండి.
సీత మ్యామ్, అను మ్యామ్ అయితే మీకు ఇంకొంచెం బాగా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఖచ్చితంగా షాపింగ్ అయితే చేయండి.
ఇందులోనే ఇంకో కలర్ ఉందండి,
ఓకే, పింక్ కలర్, సేమ్ ఇలాంటి శారీలోనే పింక్ కలర్.
సేమ్ అండి.
ఓకే, చాలా బాగున్నాయండి.
కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ఏనండి.
Okay madam. Wow, next collection.
next colour చూస్తున్నారు కదండి, మెరూన్ కలర్ మీద కాపర్ వివింగ్ అండి అంతా.
Okay, straight lines వస్తాయి.
copper thread స్ట్రైట్ లైన్స్ వచ్చేస్తాయండి.
ఓకే,
ఇది హాఫ్ అండ్ హాఫ్ వస్తుందండి. హాఫ్ వరకు ప్లెయిన్ వస్తుందండి, మిగతా హాఫ్ ఇలా లైన్స్ వచ్చేస్తాయండి.
వావ్, పెద్దవాళ్ళకి చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుందండి. దీని యొక్క పళ్ళు వచ్చి ఇలా మొత్తం ఇలా వచ్చేస్తుందండి కాపర్ వింగ్.
ప్లెయిన్ బా ఓకే,
దీని యొక్క బ్లౌజ్ కూడా అలాగే ప్లెయిన్ వచ్చేస్తుందండి.
ఇలా వస్తుంది బ్లౌజ్ వచ్చేసి.
ఇది చూసారు కదండి, బ్లౌజ్ అనేది అలాగే ఇలా లైన్స్ వచ్చేస్తాయండి బార్డర్ కి.
ఓకే ఓకే మేడం, ఈ శారీ కాస్ట్ కూడా only for rupees four ninety nine.
four ninety nine Rupees ఏనండి.
Okay madam. Wow, next pink colour combination.
next pink Colour అండి. ఇది నేను ఇందాక మీకు పీచ్ కలర్ చూపించాను కదండి, ఆ peach colour combination లోనే ఇది అదే డిజైన్ కాంబినేషన్ లో ఇది ఇంకో కలర్ అండి.
Okay ఓకే మేడం.
దీని యొక్క బ్లౌజ్ కూడా అలాగే ప్లెయిన్ వచ్చేస్తుంది అండి, ప్లెయిన్ పింక్ కలర్ వచ్చేస్తుంది.
ఓకే
దీని యొక్క పళ్ళు కూడా షార్ట్ పళ్ళు వచ్చేస్తుందండి. టజల్స్ వస్తుంది. ప్రతి శారీకి కింద టజల్స్ అనేది వచ్చేస్తుందండి మా దగ్గర.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్స్ అయితే. ఆషాఢం ఎండింగ్ సేల్, అలాగే శ్రావణం స్టార్టింగ్ సేల్.
ఇది కూడా కేవలం స్టార్టింగ్ సేల్ అండి.
ఓకే,
చూస్తున్నారు కదా, ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ అండి ఇది కూడా.
చాలా బాగున్నాయండి కలెక్షన్స్.
ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, గ్రీన్ కలర్ అండి, పికాక్ గ్రీన్ కలర్. ఇది మొత్తం బ్రాసో శారీ అంటారండి దీన్ని.
ఓకే
అలాగే బోర్డర్ డిజైన్ కూడా వస్తుందండి. దీని మీద మిర్రర్ వర్క్ అనేది ఇలా వస్తుందండి.
ఓకే, చాలా బాగుందండి, మంచి లైట్ శారీ.
చూసారు కదా, దీని యొక్క బ్లౌజ్ కూడా డిఫరెంట్ గా ఇచ్చాడండి.
ఓకే, పట్టు బ్లౌజ్ బనారస్.
బనారస్ పట్టిచ్చేసాడండి మొత్తం బ్లౌజ్ అనేది మీకు.
ఓకే మేడం,
ఇది చిన్న పిల్లలకి అలాంటి వాళ్ళకి చాలా బాగుంటుందండి.
టీనేజర్స్కి చాలా బాగుంటుంది.
టీనేజర్స్ కి చాలా బాగుంటుందండి ఈ శారీ.
Okay
దీని యొక్క పళ్ళు కూడా చూస్తారంటే మనకి టజల్స్ కూడా డబల్ లైన్ టజల్స్ అనేవి ఇచ్చాడండి.
ఓకే మేడం,
ఇది కూడా కేవలం ఫోర్ నైన్టీ నైన్ రూపీస్ ఏనండి.
four ninety nine rupees only.
Four ninety nine rupees కి సీతా కలెక్షన్స్ లోనండి.
ఓకే
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, ఇంకా ఉంది కలెక్షన్ లేదనుకుంటున్నారేమో.
ఓకే, wow,
చూస్తున్నారు కదండి.
pigeon sari.
అవునండి,
Okay, one gram gold పట్టు శారీ మేడం ఇది.
ఆల్మోస్ట్ ఇప్పుడు చూస్తున్నారు కదండి. నేను ఇంకా కొంచెం హై రేంజ్ లో చూపిస్తున్నానండి. ఈ శారీస్ వచ్చి మొత్తం వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అంటారు కదండి, అవండి.
Okay
దీని మీద పీజియన్స్ అనేది వస్తుందండి. బోర్డర్ చూసారంటే అసలు చాలా బాగుంటది బోర్డర్ అనేది.
ఓకే
దీని యొక్క పళ్ళు కూడా చూసారు కదండి, చాలా హెవీగా వస్తుందండి, చాలా బాగుంటుందండి. షార్ట్ పళ్ళు అయినా సరే లుక్ మాత్రం చాలా బాగుంటుందండి.
ఓకే మేడం,
కడితే కూడా చాలా షైనింగ్ గా ఉంటుందండి.
సూపర్ ఉంది. ఓకే
టిష్యూ శారీస్ లాగా వన్ గ్రామ్ గోల్డ్ శారీస్ అండి ఇవి.
ఓకే,
ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి మన సీతా కలెక్షన్స్ లోనండి.
five ninety nine rupees only.
five ninety Nine అండి.
Okay, ప్రతి ప్రైస్ శారీ కూడా
ప్రతి శారీ చాలా తక్కువ బడ్జెట్ లోనేనండి, రీజనబుల్ ప్రైస్ అండి.
చాలా రీజనబుల్ ప్రైజెస్. ఓకే
అలా అని చెప్పి క్వాలిటీ బాగాలేదు బాగోదు అనుకుంటారు, మీ క్వాలిటీ కూడా చాలా బాగుంటదండి.
ఓకే, మన ఆడపడుచుల కోసం శ్రావణం sale.
శ్రావణ మాసంలో సీతా కలెక్షన్స్ నుంచి వస్తున్న ప్రత్యేక ఆఫర్లు అండి ఇవి.
Okay madam.
అలాగే ఫ్రీ షిప్పింగ్ కూడానండి. సింగిల్ శారీ అయినా సరే ఫ్రీ షిప్పింగ్ నేనండి ఉంటుందండి.
ఓకే ఓకే, ఇందులో వచ్చేసి టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి.
చూస్తున్నారు కదండి, టూ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయండి ఇందులో.
ఓకే,
ఇందాక నేను చూపించింది మీకు red Colour combination border వస్తుందండి.
red colour.
ఇది వచ్చి ఇలా పింక్ కలర్ కాంబినేషన్ లో బోర్డర్ వస్తుందండి.
ఓకే మేడం, ఈ టూ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయా?
ఈ టూ కలర్స్ మాత్రం అవైలబిలిటీలో ఉన్నాయండి. లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా బుక్ చేసుకోండి.
Okay
కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
okay madam. Okay, next collection.
Next collection చూస్తున్నారు కదండి, ఫ్యాన్సీ బెనారస్ పట్టు శారీస్ అంటారండి వీటిని.
ఓకే
మొత్తం ప్యూర్ బెనారస్ పట్టు శారీస్ లాంటి లాగా ఉంటాయండి.
ఓకే, imitation వస్తుంది.
ఇమిటేషన్ అండి, కానీ ఇది కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
ఓకే, అసలు మంచి లైట్ వెయిట్ ఉంటుంది సార్.
లైట్, చాలా లైట్ వెయిట్ లో ఉంటుందండి. దీని యొక్క బ్లౌజ్ కూడా చూస్తే మీకు ఇలా వచ్చేస్తుందండి, జాకెట్ బ్లౌజ్ లాగా, జకాట్ బ్లౌజ్ లాగా ఉంటుందండి.
ఓకే, జకాట్.
చాలా రిచ్ లుక్ ఉంటుందండి.
ఈ శారీ కాస్ట్ ఎంత పడుతుంది madam?
Five ninety nine rupees madam, only కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ అండి.
Five ninety nine rupees ఇందులో కలర్స్ ఉన్నాయండి?
ఇందులో త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయండి, నేను మీకు చూపిస్తానండి.
Okay madam.
ఇది ఒక కలర్ అండి,
Okay, brown colour.
Brown colour.
Okay,
Hello
mustard yellow, double shaded colours లా ఉంది మేడం, చాలా బాగుంది.
అవునండి, కల్నాట షేడ్స్ వస్తాయండి మొత్తం.
Okay
And magenta colour,
okay, magenta. Four colours కూడా ఫెంటాస్టిక్ గా ఉన్నాయి మేడం.
four colours అండి. ఫోర్ కలర్స్ మాత్రం అవైలబిలిటీలో ఉంది. లిమిటెడ్ స్టాక్ అండి, త్వరగా బుక్ చేసుకోండి.
Okay madam.
పైన స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. మీకు ఏ డౌట్ ఉన్నా సరే మేము మళ్ళీ కాల్ చేసి చూపిస్తామండి, మాట్లాడతామండి. దగ్గరలో ఉన్న వాళ్ళు వచ్చి షాప్కి వచ్చి విజిట్ చేసుకుని తీసుకుంటా అని మాకు అభ్యంతరం లేదండి.
ఓకే, నెక్స్ట్.
నెక్స్ట్ చూస్తున్నారు కదండి, ఇది కూడా ఫ్యాన్సీ బనారస్ అండి.
ఓకే, fancy.
చిన్న చిన్న మ్యాంగోస్ డిజైన్ అనేది వస్తుందండి.
Okay madam.
Mustard yellow colour and wine colour combinations తో వస్తుందండి ఇది మొత్తం.
ఓకే, ఇదంతా కూడా ప్రింట్ ఏం కాదండి, ఇదంతా వీవింగ్.
ప్రింట్ ఏం కాదండి, ఇదంతా థ్రెడ్ వీవింగ్ అండి మొత్తం.
ఓకే ఓకే, చాలా బాగుందండి.
చాలా రిచ్ లుక్ ఉంటుందండి.
ఓకే,
దీని యొక్క బ్లౌజ్ కూడా మీరు చిన్న చిన్న బుటాస్ వస్తుందండి, చిన్న చిన్న బుటాస్ వస్తాయండి.
బ్లౌజ్ వచ్చేసి బుటీస్ వస్తాయి. Okay okay madam.
Plain blouse వచ్చేస్తుందండి.
Okay
అలాగే మీకు కట్టు చెంగు అనేది ఇలా ప్లెయిన్ గా వచ్చేస్తుందండి, ఒక హాఫ్ మీటర్ దాకా వస్తుందండి.
ఓకే, స్ట్రైట్ లైన్స్ ఉంటాయి దీని మీద కూడా.
స్ట్రైట్ లైన్స్ ఉంటుందండి, ప్లెయిన్ అనుకుంటున్నారేమో కాదు, స్ట్రైట్ లైన్స్ ఉంటుందండి.
ఓకే
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా మామిడి పిందెల డిజైన్ అనేది వచ్చేస్తుందండి మీకు.
ఓకే మేడం,
ఇది కూడా కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి.
అసలు చాలా రీజనబుల్ కాస్ట్ ఉన్నాయండి మన సీతా కలెక్షన్స్, beautiful collections.
అవునండి, ఇప్పుడు మేము ఇప్పటిదాకా చూపించిన ప్రతి శారీ కూడా ఇమిటేషన్ బెనారస్ పట్టు శారీసేనండి. అన్ని two nine three ninety nine నుంచి చూపించిన ప్రతి శారీ కూడా ఇమిటేషన్ బెనారస్ వేనండి.
ఓకే,
ఓకేనండి, ఇప్పుడు చూపిస్తున్నాను ఇంకోటండి. ఇది ఇలా చిన్న చిన్న డిజైన్ అనేది వచ్చేస్తుందండి మీకు, ఫ్లవర్ డిజైన్ లాగా వచ్చేస్తుంది మొత్తం.
ఓకే. Okay,
అలాగే ఇలా జిగ్జాగ్ మోడల్లో వస్తుందండి శారీ అంతా.
ikat print టైప్లో ఉంటుంది.
అవునండి, ఇక్కత్ ప్రింట్ లాగా ఉంటది. దీని యొక్క పళ్ళు కూడా రిచ్ గానే ఉంటదండి.
Okay
కింద టాజల్స్ కూడా వస్తాయి.
okay madam.
అలాగే బ్లౌజ్ కూడా ఇలా వచ్చేస్తుందండి.
ఓకే
ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ గా ఉంటదండి, చాలా బాగుంటదండి. అలాగే షైనింగ్ ఉంటది. ఇప్పుడు నేను కట్టుకుని చూస్తున్నారు కదా నన్ను, చూడండి. దీని మీద సింపుల్ నెక్లెస్ ఇలా హారం వేసేసుకుంటే చాలా బాగుంటదండి. ఏ జ్యువెలరీ వేసినా సరే క్లియర్ గా కనిపించేస్తుందండి ఈ శారీ మీద మీకు.
okay madam, చాలా
ఇది కూడా కేవలం ఫైవ్ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమేనండి సీతా కలెక్షన్స్ లో.
అసలు షాకింగ్ అండ్ షేకింగ్ ప్రైజెస్ అన్నమాట ఈసారి.
అంతేనండి, ఈ వీడియోలో మాత్రం అన్ని స్పెషల్ ఆఫర్స్ ఏనండి మన వ్యూయర్స్ కోసం.
Okay
ఇందులో కూడా టూ త్రీ మోడల్స్ కలర్స్ ఉన్నాయండి, నేను మీకు ఇప్పుడు చూపిస్తానండి.
okay
Green and lavender colour combination అండి.
ఓకే, సేమ్ అలాగే ఉంటుంది.
సేమ్ అలాగే ఉంటుందండి, కలర్ చేంజ్ అండి అంతే.
ఓకే ఓకే మేడం.
ఇది రెండు ఇంకోటి, ఇది వచ్చి మెరూన్ అండ్ పిస్తా కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్.
ఓకే, పిస్తా కలర్. ఓకే,
దీని యొక్క పళ్ళు కూడా చూసారు కదండి, మెరూన్ వచ్చేసి ఇలా రిచ్ లుక్ వచ్చేస్తుంది మొత్తం.
భలే బాగున్నాయండి, చాలా బాగుంది.
బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ వచ్చేస్తుంది అండి, మెరూన్ కలర్ బ్లౌజే వస్తుందండి.
ఓకే, కంప్లీట్ జకాట్ వస్తుంది.
కంప్లీట్ జటాట్ వచ్చేస్తుందండి. ఇలా జటా డిజైన్ అనేది వచ్చేస్తుందండి మొత్తం.
ఓకే ఓకే
లిమిటెడ్ స్టాక్ అండి, ఎక్కడా మిస్ అవుతుంది అసలు. చూసిన వెంటనే త్వరపడి ఆన్లైన్ వెంటనే బుక్ చేసుకోండి. లేట్ చేసే కొద్దీ స్టాక్ అయిపోద్ది, తర్వాత మీరు ఫీల్ అవ్వాల్సి వస్తుంది. చాలా మంది అడుగుతున్నారు, అప్పుడే అయిపోయిందని అడుగుతున్నారు. చూస్తున్నారు కదా ఎంత రిచ్ లుక్ ఉందనేది ఈ శారీలో మీకు తెలుస్తుంది. అలాగే ఇప్పటిదాకా చూసిన శారీస్ లో మీకు ఏ శారీ నచ్చినా సరే వెంటనే మాకు కాల్ చేయండి, బుక్ చేసుకోండి. స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి. మీకు ఏ డౌట్లు ఉన్నా సరే మేము క్లారిఫై చేస్తామండి. ఓన్లీ సీతా కలెక్షన్స్ లో మాత్రమేనండి స్పెషల్ ఆఫర్ అనేది నడుస్తుంది. కేవలం ఫ్యాన్సీ పట్టు శారీస్, ఇమిటేషన్ శారీస్ అనేవి త్రీ నైన్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతున్నాయండి. ఈ ఆఫర్ కూడా ఓన్లీ త్రీ డేస్ మాత్రమే ఉంటుందండి. తర్వాత స్టాక్ మారిపోద్ది, ఆఫర్లు మారిపోతాయండి, మళ్ళీ మిస్ అయితే బాధపడాల్సి వస్తుంది. వెంటనే బుక్ చేసుకోండి, త్వరగా బుక్ చేసుకోండి. ఈ శ్రావణ మాసాన్ని బాగా ఎంజాయ్ చేయండి. మన ఫ్యామిలీ ఫ్రెండ్ అయినటువంటి రహనా గారి ఛానల్ అయినటువంటి my choice friends ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ కొట్టండి, మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్స్ అనేవి వస్తాయండి. Thank you for.
okay madam, thank you.